రైతులందరికీ నమస్తే. నేను మీ Suman, registered hydrogeologist, ground water department, Telangana state. ఈరోజు జైకేసారం దగ్గర ఉన్న చౌటుప్పల్ మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా ఆ ఏరియాలో సర్వే చేస్తున్నాం. వీళ్ళు రెండు బోర్లు వేసుకురు, ఫెయిల్ అయినాయి. ఈ ఏరియాలో 250 ఫీట్ల లోపు వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది మ్యాక్సిమం డెప్త్. కానీ వీళ్ళు 560 ఫీట్లు వేసుకున్నారు, రెండు వేసి రెండు ఫెయిల్ అయినాయి. ఇది కాదు, మనం సర్వే చేద్దామని చెప్పి మనం పిలిచారు. అయితే ఉడుము పట్టుకున్నారు. ఆ ఉడుము ఈ షార్ట్లో చూశారు కదా, అది తప్పించుకొని పారిపోయింది. అంటే వెతుకుతా ఉన్నారు, ఆ ఉడుము లేదు. ఎటు పోయిందన్న?
అది ఎక్కడ పోయింది?
అక్కడ పోయింది నిజంగా.
ఇదే రెండు కట్టలు కట్టినా అది ఎటు పోతుంది? అదే ఏడన్నా తిరుగు కూడా పోతుందో ఇట్లా చుట్టుగా
కానీ దొరుకుతుంది నాకు తెలిసి. అంటే చుట్టూనే తిప్పుకుంటుంది. కర్ర గట్టిగా కట్టేసినావు.
వచ్చేసింది.
లేకుండా మనల్ని పట్టుకోపోయిరా.
ఏం మనోళ్ళు అలా పడతాం. గోరెంకలు చెప్తాయి మళ్ళీ ఎటు పోయింది. ఏ పెద్దది ఇప్పుడు 3 కిలోలు,
పారిపోయింది అది.
ఇంత ఉంది,
3 కిలోలు, 3 కిలోలు కట్టింది.
ఇంత పెద్ద ఉంది డాడీ, అది ఇంత పెద్ద ఉంది.
ఎటు పోయిందిరా?
ఏమో
ఎటు పంపించేసినావు నువ్వే?
చల్.
ఇంకా మళ్ళీ దొరుకుతా.
ఇప్పుడు
అదే చెట్ల పొదల దాస్తుంది.
ఒరేకే పోయినట్టు
అదే వరసడే పోయి ఉంటుంది.
పోయి
డాడీ అంకుల్ అటు సైడ్ కూడా పోవచ్చు.
చిన్నగా లేదు అది, 3 కిలోల దాకా ఉంటుంది అది.
వాడు గడ్డి చెట్లు ఉన్నాయి.
2.5 మనకు.